ఆథరైజ్డ్ కంపెనీల ఒప్పందంతో వివేక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లు నడుపుతున్నామని నిర్వాహకులు పాల్వాది సురేష్ తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా వినుకొండ పట్టణంలోని వివేక ఇన్స్టిట్యూట్ను నడుపుతున్నామని, చాలామందికి ఇప్పటికే తమ ఇన్స్టిట్యూట్లో శిక్షణ అవకాశాలు కల్పించామని గుర్తు చేస్తూ, ఈ సంవత్సరం తమ ఇన్స్టిట్యూట్ను మరికొన్ని ఆథరైజ్ కంపెనీలతో ఒప్పందం చేసుకోవడం జరిగిందని, ఇందులో భాగంగానే అతిపెద్ద ప్రపంచ స్థాయి కంపెనీ టాలీతో ఒప్పందం కుదుర్చుకొని తమ ఇన్స్టిట్యూట్లో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ ఒప్పందం కుదిరిన శుభ సందర్భంగా తమ ఇన్స్టిట్యూట్లో శిక్షణ తీసుకుంటున్న విద్యార్థులకు బేసిక్స్ కోర్సును ఉచితంగా ఇస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం అకాడమిక్ ఇయర్కి తమ ఇన్స్టిట్యూట్లో ఇంజనీరింగ్, డిగ్రీ కళాశాలలో చేరే విద్యార్థులకు లాంగ్వేజ్ కోర్సులపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. సమ్మర్ స్పెషల్లో భాగంగా స్కూల్ స్టూడెంట్స్కు సైతం ఇన్స్టిట్యూట్లో బేసిక్స్ కోర్సుపై ప్రత్యేక శ్రద్ధతో శిక్షణ ఇస్తున్నట్లు వివరించారు. ఈ అవకాశాలను వినుకొండ చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నా పేరు పాల్వాది సురేష్ అండి. కంప్యూటర్ దాంట్లో గత 15 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. కొన్ని సంవత్సరాలుగా కంప్యూటర్ ట్రైనింగ్లో ఇస్తున్నాము. అయితే ఈ సంవత్సరం కొత్తగా పిల్లలకి ఉపయోగపడే విధంగా టాలీ కోర్సుని ఆథరైజ్డ్గా తీసుకురావటం జరిగింది. ఈ కోర్సు వల్ల ఉపయోగం ఏంటంటే, డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు కానివ్వండి, ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో కూడా అకౌంట్స్ అనేది ఆన్లైన్ చేయటం జరుగుతుంది. సో దీనికి ఆథరైజ్డ్గా మీకు సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కంపెనీ వాళ్ళకు జాబ్ పోర్టల్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో మీరు ఈజీగా జాబ్స్ అనేది గ్యాదర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ టాలీ కోర్సు వచ్చిన శుభ సందర్భంగా మేము ప్రతి ఒక్క విద్యార్థికి, టాలీ కోర్సులో జాయిన్ అయిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడా బేసిక్స్ అనేవి కంప్యూటర్లో పూర్తి అవగాహన అనేది కల్పించిన తర్వాత ఈ కోర్స్ని మీకు ఆఫర్గా, బేసిక్ కోర్స్ని ఆఫర్గా ఇవ్వటం జరుగుతుంది. ఓకే. తర్వాత మనకి సమ్మర్లో ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులకి, తర్వాత బీటెక్లో కానివ్వండి, డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్స్ ఇట్లా జాయిన్ అయ్యే ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మనం సి అని, C++ అని, జావా, పైథాన్ ఇటువంటి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్, కంప్యూటర్ గురించి అవగాహన కోసం పిల్లలకి కొన్ని బేసిక్ కోర్సులు, అట్లాగే ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసే స్టూడెంట్స్కి అసలు ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి, దాని మీద క్లాసెస్ అనేవి నిర్వహించడం జరుగుతుందండి.
సార్, Tally వల్ల యూజ్?
సో ఈ Tally వల్ల యూజ్ ఏంటి అంటే, ఇప్పుడు ప్రతి ఒక్క షాపుల్లో కూడా మనకి GST ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కంప్యూటరైజ్ చేస్తున్నారండి. ఆ కంప్యూటరైజ్ చేయాలంటే ఆ షాప్ వాళ్ళు కానివ్వండి, ఇంకొకళ్ళు వేరే వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. ఈ బిజినెస్ పీపుల్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి. తర్వాత ఈ Tally course నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే, మీరు CA వాళ్ళ దగ్గర కానివ్వండి, ఇంకా ఎవరి దగ్గరైనా ఈజీగా వర్క్ చేసుకోవడానికి, పెద్ద పెద్ద MNC కంపెనీల్లో సో అకౌంటెంట్ గా జాయిన్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది authorized certificate course. Tally company వాడే మనకి దీంట్లో కొన్ని మార్క్ టెస్ట్లు అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్ లో కానివ్వండి, సో లేకపోతే ఈ అకౌంట్స్ కి సంబంధించిన ప్రతి ఒక్క దాంట్లో కూడా మీరు మంచి నైపుణ్యంతో జాబ్ సంపాదించాలి అంటే కనుక ఈ కంపెనీ వాడు మనకి కొన్ని జాబ్ ఆఫర్స్ కూడా చూపెడుతున్నారండి. సో ఇది ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఉపయోగపడుతుంది.
మిగతా వాళ్ళకి లేదంటే?
సో మిగతా వాళ్ళకి బేసిక్ అంటే బీటెక్ ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే బేసిక్స్ మీద, సో వాళ్ళు ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ జాయిన్ అయ్యారండి. సో అక్కడ ఇప్పుడు వచ్చేసరికి సెమిస్టర్ ఇయర్ ఉంటుంది. సెమిస్టర్ వైజ్ అనేసరికి మీరు సెటరేట్ అయ్యేలోపే అక్కడ కోడింగ్ మొత్తము అయిపోతుంది. సో మీరు ఈ సమ్మర్ సెలవుల్లో కనుక ఆ కోడింగ్ ఏ విధంగా రాయాలి, దాని యొక్క అవగాహన, దాని యొక్క స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది అనేది మీరు కనుక నేర్చుకోగలిగితే అక్కడ మీరు తర్వాత మీరు జాయిన్ అయిన కోర్సులో ఈజీగా ప్రోగ్రామింగ్ పార్ట్ ని ఏ విధంగా చేసుకోవడానికి మీకు దాని మీద ఇంకొంచెం డెప్త్ గా వెళ్ళడానికి అవకాశం అనేది కల్పించడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమ్మర్ సెలవుల్ని ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ అయిపోయిన స్టూడెంట్ కానివ్వండి, డిగ్రీ జాయిన్ అయ్యే స్టూడెంట్స్ కానివ్వండి, సో ప్రోగ్రామింగ్ అంటే ఎవరికి ఎటువైపు వెళ్ళాలి అన్న ఆలోచన ఉందో కంప్యూటర్ లో దాన్ని రిలేటెడ్ గా కోర్సులో జాయిన్ అయ్యి మంచి మీ భవిష్యత్తుకి మార్గాన్ని సుగమం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే ఈ Tally Company సర్టిఫికేట్ మిగతా వాళ్ళకి ఉందా లేదా, మీకే ఉన్న కారణం ఏంటి?
సో ఈ Tally సర్టిఫికేట్ అనేది సో మిగతా అన్ని చోట్ల చెప్తారండి, కానీ అది ఆథరైజ్డ్ గా ఉండదు. సో మేము చెప్పేది ఆథరైజ్డ్ గా ఉంటుంది. సో వీళ్ళ ఈ దాదాపుగా 100 కంట్రీస్ లో వీళ్ళ యొక్క సాఫ్ట్వేర్ ని యూటిలైజ్ చేసుకోవటం జరుగుతుందండి. ఇండియా వైడ్ చాలా కంపెనీల్లో టాలీని వాడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క కంపెనీలతో ఎవరైతే ఈ Tally కోర్స్ ఆథరైజ్డ్ గా నేర్చుకున్నారో వాళ్ళకి జాబ్ ఫెసిలిటీ అనేది చూపెడుతున్న జరుగుతుందండి. సో ఇది ఎవరికి లేదండి. సో మన వినుకొండలో ఫస్ట్ టైం సో మన ఇన్స్టిట్యూట్ నుంచి రన్ చేయటం అనేది జరుగుతుందండి.